హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ చేపల పులుసు మన పెద్దవాళ్ళు చేసే పద్ధతిలో చేసి చూపిస్తానండి. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు సిసలైన నెల్లూరు స్టైల్ చేపల పులుసు నేను చెప్పిన కొలతలతో ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీకు కూడా సూపర్గా కుదురుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను ఆవాలు వేసుకొని వేయించుకోవాలండి. నేను ఇక్కడ తెల్ల ఆవాలు వాడుతున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండును నానబెట్టుకోవాలండి. ఒక కేజీ చేప ముక్కలకి హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింతపండు పడుతుంది. ఇలా చింతపండును తీసుకొని అందులో వేడి నీళ్ళు పోసి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కేజీ చేప ముక్కలను తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. మనం చేపల పులుసు ఏ బాండీలో చేయాలి అనుకుంటున్నామో అందులోకి ఈ చేప ముక్కలన్నింటిని కూడా సర్దుకోవాలి. నేను ఈరోజు మట్టి పాత్రల్లో చేపల పులుసు చేస్తున్నానండి. నెక్స్ట్ అందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండున్నర స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే రెండు టమాటాలను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కర్రీకి సరిపడా ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఒక ఐదు ఆరు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. పులుసు ఉడికి దింపే పది నిమిషాల ముందు ఖచ్చితంగా మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పిసికి రసం పోసుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చేప ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. పులుసు చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇలా సైడ్స్ పట్టుకొని కుదుపుతూ కదుపుకున్న తర్వాత ఈ బాండీని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పులుసు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ చక్కగా రెడీ అయిపోతుందండి. చూడండి, పులుసు కాస్త చిక్కబడింది కదా. ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి.
గరిటె పెట్టి తిప్పితే ముక్క విరిగిపోతుందండి. అందుకని గరిటె పెట్టకుండా ఇలా సైడ్స్ పట్టుకుని రౌండ్గా తిప్పుతూ కదుపుకోవాలి. ఫైనల్గా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు పులుసులో ఉడికి మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా ఈ మట్టి పాత్రలోని వేడికి కర్రీ ఇంకా ఉడుకుతూనే ఉంది చూడండి. అందుకని మీరు కూడా మట్టి పాత్రలో వండుకున్నట్లయితే ఒక ఐదు నిమిషాల ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే Nellore style chepala pulusu రెడీ. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, రుచి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.